నమస్కారం, Sakshyam News కి స్వాగతం. పేదరికం లేని సమాజ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. అవనిగడ్డలోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అవనిగడ్డ నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, సీనియర్ నేత బొబ్బా గోవర్ధన్ల ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
సమావేశంలో కొల్లు రవీంద్ర మాట్లాడుతూ జులై మూడవ తేదీ నుంచి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం ప్రజల వద్దకు వెళ్తోందని తెలిపారు. గత ఐదు సంవత్సరాల పాలన అస్తవ్యస్తంగా జరిగిన నేపథ్యంలో జవాబుదారీ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారని అన్నారు. పది లక్షల కోట్లు అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ముప్పై వేల రోడ్లకు పనులు ప్రారంభించినట్లు పేర్కొన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలో నగదు జమ చేసినట్లు వెల్లడించారు. గత ప్రభుత్వంలో జరిగిన మద్యం స్కామ్ ను బయటకు తీస్తున్నట్లు తెలిపారు. మద్యం స్కామ్లో విచారణ వేగవంతంగా జరుగుతోందన్నారు. జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే చర్యలు చేయడం సిగ్గుచేటు అన్నారు. గత ప్రభుత్వంలోని జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు జిల్లాను నాశనం చేశారని విమర్శించారు. బియ్యం దొంగలు ప్రస్తుత పాలనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారంటూ మాజీ మంత్రి పేర్ని నానిని ఉద్దేశించి తీవ్రస్థాయిలో ఆరోపణ చేశారు. పీ ఫోర్లో పేదలను పైకి ఎలా తీసుకురావాలో ప్రభుత్వం ఆలోచిస్తుందన్నారు. కొన్ని తీర ప్రాంతాలలో మంచినీటి సమస్యలు ఉన్నమాట వాస్తవమేనన్నారు. విజన్ రెండు వేల నలభై తొమ్మిదిలో భాగంగా నియోజకవర్గాలను అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందించినట్లు తెలిపారు. పేదరిక నిర్మూలనకు కృషి చేస్తున్న ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉండాలని మంత్రి రవీంద్ర కోరారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం నెరవేర్చిందన్నారు. పింఛన్ను నాలుగు వేలకు పెంచి ప్రతి నెల ఇంటి వద్దనే పంపిణీ చేస్తోందన్నారు. పిల్లల విద్య తల్లిదండ్రులకు భారం కాకూడదనే కారణంతో చదువుకుంటున్న పిల్లలందరికీ తల్లికి వందనం పథకంతో ఇప్పటికే నగదు తల్లుల ఖాతాల్లో జమ చేసినట్లు చెప్పారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలోని మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తుందన్నారు. పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఉపాధ్యాయులు పోస్టులను భర్తీ చేయడంతో పాటు ఐదు లక్షల యాభై వేల ఉద్యోగాలు యువతకు పరిశ్రమల్లో కల్పించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లలాగా కూటమి ప్రభుత్వం పాలన కొనసాగిస్తోందన్నారు. అవినీతిమయమైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కొంత సమయం పడుతుందన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇళ్లకు వెళుతున్న టీడీపీ నాయకులను ప్రజలు హామీలు నెరవేర్చినందుకు అభినందిస్తున్నారన్నారు. కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, మాజీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడో తారీఖు నుంచి చాలా ఉత్సాహమైనటువంటి వాతావరణంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యంతో తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ప్రజల దగ్గరికి వెళ్ళడం, ప్రజా సమస్యలు తెలుసుకోవడం, ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు మీ అందరికీ అందుతున్నాయని చెప్పి వాళ్ళ వివరాలు తీసుకోవడం, ఎక్కడైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే అవన్నీ కూడా యాప్లో అప్లోడ్ చేసి పరిష్కారం చేయడానికి కృషి చేస్తాము. తెలుగుదేశం పార్టీకి ఇది కొత్త కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇది నాలుగోసారి, మొదట రెండు విడతల్లోనే జన్మభూమి కార్యక్రమాన్ని, ప్రజల వద్దకే పరిపాలనని, ఇలా అధికారుల్ని ప్రజాప్రతినిధుల్ని ప్రజల ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం మరి మొట్టమొదటి నుంచి కూడా చేస్తా ఉన్నాం. మరి గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, వైఎస్ఆర్ పరిపాలనలో అసలు పరిపాలనే అస్తవ్యస్తం అయింది. కనీసం సమస్య చెప్పుకుందామన్నా చెప్ప వెళ్తా కూడా అధికారులు ఎవరు అందుబాటులో ఉండరు. ఎవరన్నా పోయి వచ్చి బయట మాట్లాడితే వాళ్ళ మీద పోలీస్ కేసులు, లేదంటే దాడులు, దౌర్జన్యాలు చూసాం. ఇవాళ జవాబుదారీగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. గాడి తప్పిన పరిపాలన అంతా కూడా గాడిలో పెట్టాం. ఇవాళ పది లక్షల కోట్ల అప్పులతో ఉన్న రాష్ట్రాన్ని ఎవరికీ కూడా ఇబ్బంది రాకుండా ఒకటో తారీఖే పెన్షన్లు ఇవ్వడం, ఒకటో తారీఖే జీతాలు ఇవ్వడం, రాష్ట్రంలో గుంతలమయంగా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ఇవాళ గుంతలు పూడ్చాం. సిమెంట్ రోడ్లు గత ఐదు సంవత్సరాల గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఏదైతే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే అవి మొత్తం కూడా డైవర్ట్ చేసుకున్నారు. ఇప్పుడు అవన్నీ కూడా దాదాపు ముప్పై వేల పైన రోడ్లు ఈ రాష్ట్రంలో వర్క్ స్టార్ట్ చేశాం. అలాగే అన్ని రంగాల్లో కూడా వ్యవసాయ రంగం మనం చూసాం. రైతులు గతంలో ధాన్యం తోలితే
జరిగిన ఎన్నికల్లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి మంచి మెజార్టీతో విజయాన్ని ఇచ్చారు. పాలన సంవత్సరం కాలం పూర్తయింది. ఈ సంవత్సరం కాలంలో ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఎన్టీఆర్ భరోసా పథకం కింద మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి అది ఇంటి వద్దనే ఇచ్చేట్టుగా ఒకటో తారీఖు ఉదయం తీసుకెళ్లి ఇంటికాడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే తల్లి దీవెన, గత ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి మోసం చేసి ఇంట్లో ఒకరికి మాత్రమే ఇవ్వగలిగాడు.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చదువు తల్లిదండ్రులకు భారం కాకూడదు, భారం వల్ల చదివించలేకపోతున్నారు, దానికి గాను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా కూడా ఇచ్చి అన్నమాట నిలబెట్టుకున్నది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా దీపం పథకం కింద ఉంది. అంతేకాకుండా ఐదు లక్షల ఎనభై వేల ఉద్యోగాలు భర్తీ చేసేందుకు గాను పారిశ్రామికవేత్తల్ని మన రాష్ట్రానికి రప్పించి పరిశ్రమలు నెలకొల్పి ఆ పరిశ్రమల్లో మరి ఉద్యోగాలు భర్తీ చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు శ్రమించి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అన్నా క్యాంటీన్లన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సమకూర్చగానే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి రైతులకు కూడా అండగా నిలబడటం జరుగుతుంది. ఇవాళ సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. గుంతలు పడిపోయిన రోడ్లన్నింటినీ కూడా గుంతలు పూర్తి చేసి గుంతల రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దారు. ఇవాళ రోజున ఆర్థిక వ్యవస్థను నాశనం చేసి చిన్నాభిన్నం చేసి అవినీతిమయమైపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ గాడి తప్పిన పరిపాలనని చంద్రబాబు నాయుడు గారు గాడిలో పెట్టి పరిపాలన చక్కదిద్దుతూ ఉన్నారు. ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుస్తూ ఉన్నారు. ఇవాళ రోజున రాష్ట్రానికి సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కూడా చేసి చూపిస్తున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇవాళ రోజున ప్రతి ఇంటికి వెళ్ళి వంద రోజుల పాటు పరిపాలన సుపరిపాలనలో తొలి అడుగుగా ఇంటికి వెళ్ళి అడుగుతూ ఉంటే అందరూ కూడా మమ్మల్ని అభినందిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చారు, మాకు చాలా ఆనందంగా ఉంది. మేము గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, ఇవాళ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నారని చెప్పి మమ్మల్ని అభినందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంటింటికి వెళ్ళటం వల్ల మాకు గ్రామంలో ఉన్న సమస్యలు, ఆ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఉన్న సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ చెప్తా ఉన్నారు. మా వెంట ఉన్న అధికారులతో ఆ సమస్యని అక్కడికక్కడే పరిష్కారం చేసి ఇవాళ రోజున ఇందులో మాకు రెండు మేము చేసిన కార్యక్రమం కార్యక్రమాల్లో అభివృద్ధి ఎలా ఉందని అడిగితే వాళ్ళ నుంచి మాకు వచ్చిన సమాధాన అభినందనలు మాకు చాలా ఆనందాన్ని ఇచ్చినాయి. అంతేకాకుండా వాళ్ళ సమస్యలు కూడా స్వయంగా తెలుసుకోగలుగుతున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం గాడి తప్పిన మన పరిపాలన గాడిలో పెట్టి అతని హయాంలో జరిగిన అవినీతి కార్యక్రమాలన్నింటి మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. చాలా కేసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ దశలో ఉన్నాయి. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే చట్టాన్ని మోసం చేసి ఆర్థికంగా రాష్ట్రాన్ని దోచుకుతున్నారో అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా త్వరలోనే మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుతారు.